ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి ఇలా మన కళాశాల బాలికల వసతి గృహం రాజమహేంద్రవరం రూరల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాలకి, వెనుకబడిన వర్గాలకి చాలా కృషి చేశారు. స్త్రీ ముఖ్యంగా స్త్రీ విద్య కోసం ఆయన చాలా కృషి చేశారు. అలాగే సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిబా పూలే గారు ఇద్దరు కూడా అలా స్త్రీ విద్య కోసం అంత పో పోరాడడం వలన మేము మొత్తం ఇక్కడ విద్యార్థులు ఇప్పుడు ఆడవాళ్ళు విద్య చేసుకుంటున్నారంటే వాళ్ళ ప్రాముఖ్యత, వాళ్ళు చేసిన కృషి వల్లనే ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి చదువుకోవడం, ఉద్యోగాలు చేసుకోవడం, ఉన్నత రంగాల్లో ఉండడం అనేది జరుగుతుంది. సో ఆయన జయంతిలు మనం ఇలా జరుపుకుని ఆయన గొప్పతనాన్ని అందరికీ తెలియపరచాలని తెలియజేస్తున్నాం. Thank you.
మరి ఈరోజు మన జ్యోతిరావు పూలే గారు జయంతి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ మన బాలికల హాస్టల్లో వచ్చి ఈ యొక్క జ్యోతి పూలే గారికి పూల మాలాది వేసి నివాళులర్పించాం. ఏదైతే మరి జ్యోతి పూలే గారు బీసీ ఆశాజ్యోతి అయినా ఏదైతే మరి బాలికలందరినీ కూడా మరి మంచి విద్య వృద్ధి చేయాలని చెప్పేసి మరి ఏదైతే మరి జ్యోతి పూలే గారు అందరినీ కూడా చదువుకున్న ప్రతి వాళ్ళు స్టూడెంట్ చదువుకోవాలి, పెద్ద ప్రయోజకులు రావాలి, ఉద్యోగాలు రావాలని చెప్పేసి ఆయన ఏదైతే కృషి చేసి కృషి పడ్డారో మరి ఈరోజు జ్యోతి పూలే గారిది మొత్తం అంతా కూడా. అలాగే జ్యోతి పూలే గారు బీసీ ఆశాజ్యోతి కూడా బీసీలందరినీ కూడా ఒక ఒక చోటకి చేర్చి బీసీ ఐక్యత ఏంటనేది అనేది నేర్పించే ఏకైక వ్యక్తి జ్యోతి పూలే గారు. అందుకని ఈరోజు జ్యోతి పూలే గారు జయంతి సందర్భంగా వాళ్ళకి నివాళులు అర్పిస్తారు. జ్యోతి పూలే గారు జోహార్ జ్యోతి పూలే గారు. ఈరోజు జ్యోతి పూలే గారిది మరి జయంతి సందర్భంగా మరి యొక్క హాస్టల్ బాలికల హాస్టల్కి మరి వచ్చి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా మరి బాగా చదువుకోవాలి, బాగా విద్య రావాలి. మనం బయట ఎక్కడికో బయట ఎక్కడో మన కార్యక్రమాలు పెట్టడం కాదు, పెద్దలందరూ కూడా ఒకటే తెలియపరుస్తున్నాము ప్రతి ఒక్కరు కూడా, బీసీ నాయకులు కానీ అలాగే ప్రతి ఒక్క నాయకుడు కూడా. ఏదైతే ఇలాగా హాస్టల్ ఉన్నాయో హాస్టల్లో మనం ఒక్కొక్క కార్యక్రమం పెట్టి చాలా మందికి అంబేద్కర్ గారు ఏంటి అనేది కూడా తెలియదు, అలాగే జ్యోతి పూలే గారు అంటే కూడా తెలియదు. దయించి ఏ నాయకులైనా సరే ఇలాంటి హాస్టల్లో మనం తీసుకొని ప్రతి హాస్టల్లో కూడా మనం ఇలాగా బాలికలందరినీ కూడా పెట్టి అంబేద్కర్ గారు ఆ ఏమి ఎలాగ మనకి రాజ్యాంగం రాశారో అలాగే మన జ్యోతి పూలే గారు మన బీసీకి ఎలా చేశారనేది కూడా మనం వివరిస్తే బాలికలందరూ కూడా మరి ఈ రోజు వాళ్ళకి మంచి విద్య మంచి చదువులు రావాలని కూడా మరి ఈ రోజు మేము కోరుతున్నాము. వైఎస్ఆర్ పార్టీ తరఫున యూత్ సిటీ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను నేను అంతా కూడా. జోహారు జ్యోతి పూలే గారు, జోహార్ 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 జ్యోతి పూలే గారు. అదిలే.
మరి ఈ రోజున రాజమండ్రి పట్టణంలో అనేక చోట్ల జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ప్రత్యేకించి ఈరోజు బిల్డర్ చిన్నా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బీసీ హాస్టల్కి వచ్చి జ్యోతిరావు పూలే గారి గారికి శుభాకాంక్షలు తెలియజేసి ఇక్కడ ఉన్న పిల్లలకు శుభాకాంక్షలు తెలిసి ఆయన జయంతి ఉత్సవాలను వీళ్ళందరికీ తెలిసే విధంగా ఆ ఇక్కడ కార్యక్రమం చేయాలని, వీళ్ళకి ఒక సంతోషాన్ని కలిగించి ఫ్యూచర్లో ఆయన ఆశయాలను అందరికీ కూడా తెలిసేలాగా దాన్ని ఈ హాస్టల్ సమక్షంలోని ఈ కార్యక్రమం చేస్తే వారికి దృష్టిలో కూడా ఇంకా మరింత ఉత్తేజాన్ని కలగజేసిన వాళ్ళని అవుతామని చెప్పేసి, ఎందుకంటే ఎప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి చదువుకుంటూ బయటికి వెళ్లకుండా ఏదో కాలేజీ వరకు వెళ్ళడం, చదువుకోవడం, రావడం, ఈ రూముల్లోనే ఉండి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు అణగారి వర్గాల వాళ్ళు వీళ్ళందరూ కూడా అటువంటి వాళ్ళకి తోడ్పాటుగా ఈ రాజమండ్రి పట్టణంలో నాయకులు అవని ఎవరైనా సరే అప్పుడప్పుడు వచ్చి ఇటువంటి ఆ చిన్న చిన్న కార్యక్రమాలు ఇక్కడ జరుపుతూ వాళ్ళ ఉత్సాహాన్ని కలగజేస్తే వాళ్ళు ఇంకా మరింత చదువు మెరుగులు ఆ చెంది అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి చాలా దోహదపడుతుందని ఈ రోజు నీ జ్యోతిరావు పూలే ఉత్సవాన్ని ఇక్కడ చేయడానికి రావడం జరిగింది. అందుకు బిల్డర్ చిన్న గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి వారికి, ఆర్డ వార్డెన్ గారికి, అలాగే ఇక్కడ విద్యార్థులకి అందరూ కూడా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
రోజు జ్యోతిరాబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈ రోజు నాయకులందరూ బాలల బీసీ హాస్టల్కి వచ్చి నివాళులు అర్పించారు. ఆయన చేసిన ఎంతో అణగారిన వర్గాలకు ఎంతో కృషి చేశారు. ఆయన వల్ల ఈ రోజు ఇలాగా స్త్రీలందరూ బయటకు వచ్చి చదువుకుంటున్నారంటే వాళ్ళు చేసిన కృషి. అలాగే తన ఆయన తమ భార్యకు కూడా మొట్టమొదటిగా విద్యను నేర్పించి ఆమెను మొదటి మొదట ఉపాధ్యాయులుగా చేశారు. అలాగే మేము మా తల్లిదండ్రులు ఇక్కడ చదివిస్తున్నారంటే ఈ బీసీ హాస్టల్లో ఉండడం వల్ల ఇవన్నీ కృషి ఆయన చేశారు. కాబట్టి మేము బాగా చదువుకొని మంచి ప్రయోజకులు అవుతామని మాటిస్తున్నాము. ఈ ఆయన చేసిన కృషికి మేము తగ్గ ఫలితాన్ని చూపిస్తామని కోరుకుంటున్నాము. అలాగే మా వార్డెన్ మేడం గారు వాళ్ళు మంచిగా మంచి మార్కులు తెచ్చుకొని చూపిస్తాము. మా మమ్మల్ని బాగా చూస్తారు. జై జ్యోతిరాబాయి పూలే.
మీరు తీసుకుంటారు. అలా నుంచోండి, తీసుకోండి, అలా నుంచోండి, తీసుకున్న వాళ్ళు నుంచోండి. స్వామి గారు అలా ఉండండి.
ఇచ్చేయండి, వాళ్ళు కంటిన్యూ చేసి అందరం కనపడతాం అండి. ఎలా జరండి అది.
దమ్ ఇప్పుడు ఎవరు తెచ్చారు? జ్యోతి పూలే గారికి ఇస్తారా? దమ్ మీరు అలా నుంచుండి అందరూ ఒకసారి ఇచ్చేయండి. దా సీతారాం, సీను, సూర్య తీసుకున్నావా? దా. అలా ఇచ్చేయండి వాళ్ళకి. జ్యోతి పూలే గారు జోహార్, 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 జ్యోతి పూలే గారు. అది ఇలా.